విశాఖ పోలీస్ బ్యారెక్స్ అంటే ఒక ఫేమస్ సెంటర్ అని చెప్పొచ్చు. ఎందుకంటారా? ఎందుకంటే ఇక్కడ దొరికే బుక్స్ వల్లే ఇంత ఫేమస్ అనే ఈ ప్రాంతానికి అయితే వచ్చింది చెప్పచ్చు. ముఖ్యంగా ఇక్కడ ఓల్డ్ కొత్త పాత బుక్లు కొత్త బుక్లు వంటి షాప్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. అంటే ఎల్కేజీ నుంచి ఉన్నత చదువులకు మనం ఏం చదువుకోవాలన్నా ఇక్కడ బుక్స్ అయితే దొరుకుతాయి. పలు ప్రాంతాల నుంచి కూడా స్టూడెంట్స్ వచ్చి ఇక్కడ బుక్స్ కొంటున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడవచ్చు, ఇక్కడ అన్ని రకాల చెందిన బుక్స్ అయితే మనకి అందుబాటులో ఉంటాయి. పెద్ద ఎత్తున ఇక్కడ ఎక్కువగా ఇవే షాప్స్ అయితే మనకి దర్శనం ఇస్తున్న పరిస్థితి ఉంది. అసలు పూర్తిగా కాంపిటేటివ్ బుక్స్ కూడా ఎక్కువగా మనం పోటీ పరీక్షల్లో విద్యార్థులు చదువుకుంటారు. అలాంటి వారి కోసం కూడా ఇక్కడ అన్ని రకాలుగా ఒక దొరకలేని బుక్ అనేది ఉండదు. ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ షాప్స్ ఉన్నాయి, ఈ ప్రాంతానికి ఎందుకు ఇంత మంచి పేరు వచ్చింది?
ఇక్కడ నలభై సంవత్సరాల నుంచి మా బెదరాలు ముందు చేసేవారండి స్టార్టింగ్. ఆ తర్వాత మేము వచ్చి రెండు వేల ఒకటిలో వచ్చామండి. మేము నేను వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది. ఇంతకుముందే మా బెదరాలు అందరూ పెద్దవాళ్ళు చేసేవారు. ఇక్కడ ఏంటంటే ఏ బుక్ అయినా దొరుకుతుందంటే తక్కువ రేటు దొరుకుతుందండి. అందువల్ల ఏమో ఇక్కడ ఈ మూడు జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, visakhapatnam ఈ మూడు జిల్లాలకి బుక్ స్టాల్ కావాలంటే ఇక్కడికే రావాలండి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ హాస్టల్ పిల్లలు ఉంటారండి, నార్త్ ఇండియన్ సైడ్ వాళ్ళు వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి బుక్స్ కొంటారు.
చెప్పండి, అసలు ఎంతమంది దీ దీని మీద జీవనాధారం పొందుతారు?
ఇక్కడ ముప్పై షాపులు ఉన్నాయండి. ఇక్కడ అరవై కుటుంబాలు మ్యాక్సిమం డెబ్బై కుటుంబాలు బతుకుతున్నారండి వీటి మీద. ఇక్కడ ప్రతి బుక్ దొరుకుతుందండి. Competitive, intermediate, degree, A to Z, M B A, I I T, engineering, B E D, six to tenth వరకు కూడా ఇక్కడ బుక్స్ ఉంటాయండి.
అంటే మీకు సీజన్ పరంగానే బిజినెస్ ఉంటుందా లేకపోతే
పర్వాలేదండి, బాగానే ఉంటుందండి బిజినెస్. సీజన్ అని ఏం కాదండి, కంటిన్యూగా బిజినెస్ ఉంటుంది.
అంటే మీది కుటుంబం నుంచి ఇదే జీవనాధారం?
అవునండి, ముందేమో మా అన్నయ్య గారు ఉండేవారండి, ఇప్పుడు మళ్ళీ మా తరం నుంచి మా.
చెప్పండి, ఇక్కడ ఎక్కువగా ముఖ్యంగా ఏ ఏ బుక్స్ దొరుకుతూ ఉంటాయి, స్టూడెంట్స్ ఏ విధమైన స్టూడెంట్స్ బుక్స్ పట్టుకెళ్తుంటారు,
మొత్తం ఎల్కేజీ నుంచి అందరికి పిల్లల వరకు మొత్తం degree, M B A, P G, post graduation మొత్తం ఎంఎస్ అన్ని బుక్స్ కూడా కంప్లీట్ దొరుకుతాయండి. మెడికల్ బుక్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. నర్సింగ్ మొత్తం అన్ని రకాలు. ఇక్కడ దొరకని బుక్ అంటే ఈ మార్కెట్లో ఉండదండి. ఏ బుక్ అయినా సరే ఇక్కడ దొరుకుతుంది.
రేట్స్ ఎలా ఎలా ఉంటాయి?
రేట్స్ అయితే చాలా తక్కువ రేట్లో వస్తాయండి, మీకు తక్కువ రేట్లోనే దొరుకుతాయి. అందుకే చాలామంది ఇక్కడే ప్రిఫర్ చేస్తారు తప్ప ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళడానికి ప్రిఫర్ చేయరు. ఎవరికైనా సరే అందుబాటు ధరలో దొరికే పుస్తకాలు ఇక్కడ ఉంటాయి, అందరికీ దొరుకుతాయి.
Why వైజాగ్లో చాలా బుక్ షాప్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద బుక్ షాప్స్ ఉన్నాయి. అలాంటిది అక్కడ ఎక్కడా లేకుండా ఇక్కడే ఎక్కువగా ప్రాధాన్యత ఎందుకు ఇస్తారు ప్రజలు?
అదే చెప్తాను కదండి, దొరకని బుక్ ఉండదు. తర్వాత తక్కువ పేద విద్యార్థి కూడా ఇక్కడికి వచ్చి కొనుక్కోవడానికి తగ్గట్టుగా ఉంటాయండి రేట్లు ఇక్కడ. అందువల్లే ఇక్కడ ఇంత ఫేమస్ అవ్వడానికి కారణం.
అందరూ ఇక్కడికే వస్తారు. ప్రతి విద్యార్థి కూడా, నిరుపేద విద్యార్థి కూడా ఇక్కడికి బుక్ అందుబాటులో ఉంటుంది. రెంటల్ బేసుల్లో కూడా ఇస్తామండి. రోజుకి పది రూపాయలు, ఇరవై రూపాయలు రెంట్కి కూడా కొన్ని పుస్తకాలు ఇస్తుంటాం.
ఫ్రెండ్
పరీక్ష ముందే వచ్చి తీసుకున్న విద్యార్థులు కూడా ఉంటారు.
రేపు ఎగ్జామ్ అనుకోండి, వాళ్ళకేమో బుక్ కావాలండి. ఆ book minimum eight hundred six hundred ఉంటుంది. అలాంటిది వాళ్ళకి ఒక యాభై రూపాయలు ఒక రోజుకి మరి వేస్ట్ కదా డబ్బులు. ఒక యాభై రూపాయలు రెంట్ తీసుకొని వాళ్ళకి బుక్ మేము ఇస్తుంటామండి.
అన్ని రకాల మంచి సేవలు
యా ఏ సెవెన్ అన్నాను. చాలామంది పేదవాళ్ళు ఉంటారు, ఇలా బుక్లు అంటే వాళ్ళకి ఫ్రీగా కూడా మేము బుక్స్ ఇచ్చే రోజులు ఉన్నాయండి. ఆల్రెడీ దాన్ని వీళ్ళు కూడా ఏరా పబ్లిష్ ప్రెస్ వాళ్ళు వచ్చారు, తీసుకున్నారండి వాళ్ళు.
లైబ్రరీ కూడా అందుబాటులో ఉన్నాయి కదా.
లైబ్రరీలో ఉంటాయి సార్, కానీ వాళ్ళకి కావాల్సిన బుక్లు ఉండవు కదండి. ఒకవేళ ఇచ్చినా వాళ్ళకి ఎన్ని రోజులు ఇస్తారండి? వన్ వీక్ ఇస్తారండి లైబ్రరీలో. ఆ తర్వాత మళ్ళీ తీసుకుంటారు. అదే ఇక్కడ ఏంటందండి, ఇప్పుడు రెండు వందలు బుక్ కొనుక్కుంటారండి, మళ్ళీ వాళ్ళు రిటర్న్ తెచ్చారనుకోండి, మళ్ళీ వంద రూపాయలు ఇచ్చేస్తాం. సంవత్సరం అంతా చదివి వంద రూపాయలు పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదండి. వాళ్ళు ఫీజులు లక్షలు లక్షలు కడతారు. వంద రూపాయలు వన్ ఇయర్కి ఒక బుక్ ఏమైపోయిందండి? మళ్ళీ మేమే తీసుకుంటాం కదండి రిటర్న్. దానివల్ల స్టూడెంట్స్ హ్యాపీగా ఎక్కడికి కొత్త షాపులకు వెళ్ళకుండా ముందు మాకు ఎంకరేజ్మెంట్ ఇస్తారండి. ఆ తర్వాత మాకు వచ్చిన తర్వాత ఒకవేళ లేదు అంటేనే మ్యాక్సిమం మా లేదంటూ ఉండదండి, ప్రతి బుక్ కూడా దొరుకుతుంది సార్ ఇక్కడ. అందువల్ల స్టూడెంట్ అందరూ మ్యాక్సిమం మాకు సపోర్ట్ ఇస్తుంటారండి.
ఇది ఇక్కడ దొరకని బుక్ అని అంటూ ఉండదు. పేద విద్యార్థులు కూడా మేము ఉచితంగా కొన్ని సందర్భాల్లో బుక్లు కూడా ఇస్తాం. అలాగే ఇక్కడ బుక్ దొరకని బుక్ ఉండదు. అలాగే వంద రూపాయలు కూడా మేము బుక్ డైలీ రెంటల్స్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్తున్న పరిస్థితి. నలభై ఏళ్ళ నుంచి ఇదే వ్యాపారం మీద ఉన్నామని ప్రధానంగా చెప్తున్నారు. అయితే ఇక్కడ బుక్స్ చాలా ఫేమస్ అని చెప్పొచ్చు. ఈ ప్రాంతం అంతా పూర్తిగా ముప్పై కుటుంబాలు ఈ వ్యాపారం మీద అయితే ఆధారపడి జీవిస్తున్న పరిస్థితి. పేద విద్యార్థులు కూడా ఎంతో ఉపయోగపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది బెస్ట్ వీడియో జర్నలిస్ట్ సుధాకర్ నాయుడు, ఆర్టీవీ విశాఖ నుంచి.
నేను బీఎస్సీ మైక్రోబయాలజీ చదువుతున్నానండి. ఇక్కడ అందరూ ఫ్రెండ్స్ సజెస్ట్ చేస్తే ఇక్కడ సలీం బుక్ స్టోర్ ఉంటుందని చెప్తే వచ్చాను. అక్కడ మామూలుగా ఆన్లైన్లో ట్రై చేసిన అమెజాన్లో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉంది, కానీ ఇక్కడ బుక్ ఇది టూ ఫిఫ్టీకి మాత్రం దొరికింది. మనకి బుక్ స్టోర్లో అన్నీ చాలా తక్కువ, మిగతా బుక్స్ కూడా తీసుకున్నాను, అవి కూడా చాలా తక్కువ రేటుకి దొరికాయి. బుక్స్ చాలా బాగున్నాయి సలీం బుక్ స్టోర్లో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.